ఆ చరిత్రలు వింటున్నంతసేపు మనకు తెలియకుండానే మన కళ్ళు ధారాపాతంగా వర్షిస్తాయి. అలాంటి చరిత్రే పుండరీక విఠలుని పరమ భక్తురాలు kanhopatra చరిత్ర. kanhopatra చరిత్ర వింటుంటే బాధ, భక్తి, కోపం, ఉద్వేగం, వైరాగ్యం, ఆశ్చర్యం, ఆవేదన అన్ని భావాలు మన మనసులలో ఎగిసిపడతాయి. ఆనాటి పరిస్థితులు మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి. భక్తులను ఆ పుండరీక విఠలుడు ఏ విధంగా అక్కున చేర్చుకుంటాడో అర్థమవుతుంది. పుండరీక విఠలుని భక్తుల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు సక్కుబాయి, జనాబాయి, గోమాబాయి ఇలా చాలామంది మహిళల గురించి వింటూ ఉంటాం. అందులో kanhopatra లేక kanhopatra అనే భక్తురాలు కూడా ఒకరు. kanhopatra 15వ శతాబ్దానికి చెందిన మరాఠీ కవయిత్రి. తన అభంగాలతో పండరినాథుని ఆరాధించి తన తల్లి ద్వారా సంక్రమించిన విలాసాలను తృణప్రాయంగా వదులుకుని, రాజప్రాసాదాలను, రాజుల ప్రాపకాన్ని కూడా వదులుకుని ఎన్నో సంఘర్షణలు, మరెన్నో దౌర్జన్యాలు, ఇంకెన్నో భయాలు, బాధలను ఎదుర్కొని పుండరీక విఠలుడే తన సర్వస్వంగా భావించి జీవితాన్ని పునీతం చేసుకున్న మహాభక్తురాలు kanhopatra. kanhopatra గురించి పూర్తి చరిత్ర తెలుసుకోవాలంటే కింద లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో Vijayamavuru పేజ్ని ఫాలో చేయండి.